నా పేరు వినోద, నేను మాచర్ల డివిజన్ మాస్టర్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. నిన్న మనకి ఈవీసీ సార్ చెప్పినట్లు ఒక ఎకరాకు వచ్చేసి ఒక నెలకు పాతిక వేలు ఇన్కమ్ అనేది తీయాలనేది సార్ యొక్క ఉద్దేశం. అలా మనలో ఎంతమంది చేస్తున్నారు అనేది అనుకుంటే నా ఫీల్డ్ వర్క్ వచ్చేలోపు నేను కంది వేశానండి. అలాగే ఒక ఎకరం బంతి వేశాము. ఆ ఫీల్డ్లో మొదటగా పిఎండిఎస్ అనేది వేశాను. నా ఫీల్డ్ విజిట్ చేయడానికి మేడం గారు, రామచంద్రరావు సార్ కూడా వచ్చారు. పిఎండిఎస్ ఉన్నప్పుడు ఆ పిఎండిఎస్ వేసిన తర్వాత కలీ దున్నేసి నేను బంతి వేశానండి. బంతిలో వచ్చేసి ముల్లంగి, క్యారెట్, సన్ఫ్లవరు, సజ్జ అవన్నీ వేశాము. అయితే నాకు వచ్చేసి ముప్పై ఐదు క్వింటాలు బంతి వచ్చిందండి. నాకు అయినటువంటి ఖర్చు పిఎండిఎస్ ఖర్చు, అది దశపర్ణి కషాయం మాత్రమే కొట్టాం. పురుగు వస్తుంది బంతిలో ఎక్కువగా, పురుగు నివారణకు దశపర్ణి కషాయం మాత్రం పిచికారీ చేయడం జరిగింది. నాకు దాదాపు లక్ష ఐదు వేల రూపాయలు ఇన్కమ్ అనేది రావడం జరిగింది. అంతర పంటల ద్వారా ఒక ఐదారు వేలు వచ్చినాయి. అలాగే ఏటీఎంలో కూడా మేము స్టాల్లో ప్రతి వీక్లీ స్టాల్ పెడుతున్నాం కదండి, ఆ స్టాల్కి కావాల్సిన కూరగాయలన్నీ అక్కడి నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇంకో ఎకరంలో వచ్చేసి టమాటా, క్యాలీఫ్లవర్, క్యాబేజీ వేశాను. వాటి నుంచి కూడా ఇప్పుడు ప్రతిరోజు ఒక పది బాక్సులు అనేవి మేము కటింగ్ చేయటం జరుగుతుంది. అంటే ఒక పది రోజు పది బాక్సులు అంటే ఇప్పుడు రెండు వందలు ఉందండి ఒక బాక్స్ వచ్చేసి, రెండు వందలు ఇంటూ పది, రెండు వేల రూపాయలు ప్రతిరోజుకి ఆదాయం వస్తుంది. అలాగే కంది వేశాను. కంది దాదాపు ఇప్పుడు రెండు ఎకరాలు హార్వెస్ట్ చేశాము. ఆ రెండు ఎకరాలు కూడా దాదాపు పదిహేను క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. మేము యాక్చువల్ పది పది క్వింటాలు దిగుబడి అనుకున్నాము. కానీ కొన్ని కెమికల్ ఫీల్డ్స్ అయితే అసలు మేకలకి మేతగా ఇచ్చేశారు. మామూలుగా పంట మీద ఉండంగానే ఎకరాకి నాలుగైదు వేలకి ఇచ్చారు. కానీ నేను దాంట్లో కూడా మొత్తము పిఎండిఎస్, నా కాంపౌండ్ బ్లాక్ మొత్తం కూడా పిఎండిఎస్ వేసాను. నేను ప్రతిదీ డాక్యుమెంటేషన్ చేసుకున్నాను ప్రతిదీ. అలాగే మన జిల్లా అధికారులు, అలాగే మన రామచంద్ర సార్ కూడా వీడియో కాల్ ద్వారా పిఎండిఎస్ ఈ స్టేజ్లో ఉంది, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని నేను అంతర పంటలు కూడా కందిలో వేయటం జరిగింది. పది ఎకరాల కాంపౌండ్ బ్లాక్లో వంగేసాను, టమాటా వేసాను, బెండ వేసాను, ఆవాలు వేసాను, మినుమేసాను, అలాగే సన్ఫ్లవర్ వేసాను. అవి మన నందా సార్ స్టేట్కి కూడా పెట్టడం జరిగింది. ఆ పిక్స్ సార్ వాళ్ళు కూడా చాలా బాగున్నాయి, ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయా ఎక్కడ ఫీల్డ్ అని కూడా అడగటం జరిగింది. చుట్టూ బార్డర్ క్రాప్ వచ్చేసి ఐదు వేలకి ఇచ్చాను. అంటే మేతగా ఇచ్చాము, మాకు పశువులు లేవు కదా, వాళ్ళకి మేతగా ఇవ్వటం జరిగింది. దీంట్లో ప్రతీది కూడా ఆదాయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడు వంగ వచ్చేసి నాలుగు రోజులకి నాలుగు రోజులకి యాభై కేజీలు వంగ వంగ అనేది మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాము. టమాటా అయితే నా టమాటా వేసాము. ఇంకో ఎకరం ఏ గ్రేడ్లు వేసిన టమాటా మేడం గారు కూడా చూశారు. సైజ్ అయితే ఈ లావు సైజు కూడా బాగున్నాయి టమాటాలు. ఇప్పుడు పచ్చళ్ళకి వాటికి మా ఇళ్ళ దగ్గర వాళ్ళు కానీ, నేను ప్రకృతి వ్యవసాయం చేసేది మా ఇంటి పక్కన వాళ్ళకి కానీ, నా డివిజన్లో స్టాఫ్ని అందరినీ నా ఫీల్డ్కి విజిట్కి తీసుకెళ్ళాను.
నేను వాళ్ళకందరికీ చూపించాను. అలాగే నా ఏ గ్రేడ్ కాంపౌండ్ బ్లాక్లో వీళ్ళతో కూడా అంతర పంటలు వేయించాను. ఎందుకంటే తెలియాలి వాళ్ళకి కూడా, వాళ్ళ ఫీల్డ్లో కూడా ఇలా వేసుకోవాలి అంటే నేను చేయలేదన్న క్వశ్చన్ వాళ్ళు వాళ్ళు నాకు వేయకూడదు అనే ఉద్దేశం నేను చేసి నా తోటి క్యాడర్స్కి చెప్పాను, వాళ్ళతో కూడా అలాగే చేపిస్తున్నాను. మా మా నేను మాత్రం ప్రతి నెల ఇరవై ఐదు వేలు కాదు, మనం శ్రద్ధ పెట్టి చేస్తే సార్ అన్నట్టు యాభై వేలు లక్ష, అది మన ప్లానింగ్ అండి. బంతిలో వచ్చేసి రామచంద్ర సార్ని అడిగితే మోడల్ లేదని చెప్పారు. కానీ నేను మేడం ఎప్పుడు అంటది ఆకాశమే మీ హద్దు, మీరు ఎంతవరకైనా మీ ఆలోచనలో అని చెప్తుంది మేడం ఎప్పుడు ఒక మాట. అంటే నేను మా ఎల్ త్రీ క్యాడర్స్ని తీసుకొని వెళ్ళి దీంట్లో ఏదో ఒకటి అంతర పంటలు వేయాలని మేమందరం కూడా ఒక పూట అంతా దాంట్లో సన్ఫ్లవర్ వేసాము, ముల్లంగి వేసాము. మన ప్రేమరాజ్ సార్ కూడా రావటం జరిగింది. అప్పటికి బంతి అయిపోయింది కానీ ఉంది. వాటిలో ఉన్నటువంటి ముల్లంగులు, క్యారెట్లు, సన్ఫ్లవర్ అన్నీ సార్ కూడా విజిట్ చేయటం జరిగింది, చూడటం జరిగింది నా ఏటీఎం వాళ్ళు అవన్నీ కూడా. ఎందుకు చెప్తున్నాము అంటే మనం క్యాడరం కాబట్టి మనం ఫస్ట్ మనం వేయాలి. మనం వేసి మనం ఇప్పుడు ఆ గ్రామంలో నేను వేసింది గంగవరం నాన్ ఏపీసీఎన్ఎఫ్ విలేజ్ అండి, కాంపౌండ్ బ్లాక్ వేసిన విలేజ్. ఇప్పుడు మా చేను అందరూ చూస్తున్నారు, అక్కడ రైతులు అందరూ చూస్తున్నారు. ఈ ఇయర్ పిఎండిఎస్ వేయటానికి చాలామంది రైతులు ముందుకొచ్చారు. నేను ఇప్పుడు నా కందులు నేను టెస్ట్కి పంపించమని మేరీ మేడంని అడుగుతున్నాను. ఎందుకంటే మా తోటి వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఎన్ఎఫ్ఏ సార్ వాళ్ళకి కూడా చెప్పాను, సార్ మా దగ్గర కెమికల్ కొట్టని కందులు ఉన్నాయి సార్, మీరు కొనుక్కోండి, మీ ఆరోగ్యాలు బాగుపడతాయి అని చెప్తున్నాను. కొన్ని కందులు నేనే ప్రాసెసింగ్ చేసి ప్రతి మండే కూడా స్టాల్స్లో పెట్టడానికి ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ రకంగా ఏదైనా ముడిగా ఉంటే కందులు వంద రూపాయలు ఉంటే నేను ప్రాసెసింగ్ చేసుకుంటే నాకు టూ హండ్రెడ్ వస్తుంది, అప్పుడు డబల్ అవుతుంది అనమాట. కింటా ఇప్పుడు ఆరు వేల ఐదు వందలు ఉందండి మార్కెటింగు. నేను అదే ప్రాసెసింగ్ చేసుకొని అమ్ముకుంటే కింటాకి ఎన్ని కందులు ఎన్ని ప్యాకింగ్లు అవుతాయి అనేది చూసుకుంటే వంద కేజీలు, వంద కేజీలు ఇంటూ రెండు వందలు వేసుకుంటే నాకు ఎంత ఇన్కమ్ వచ్చుద్ది? పప్పు వంద కేజీలు వేస్తే డెబ్బై కేజీలు అనుకోండి. ఇంకొకటి ఇంకో ప్లాన్ కూడా చేసుకుంటున్నాను. అవి కొంచెం వేయించి ఒక మనిషిని పెట్టి విసిరి రాయితో విసిరిస్తే ఆ పప్పు కొంచెం క్రేజ్ ఎక్కువ ఉంటుంది. మన ఏఓలు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తీసుకుంటారు. ఎంపీడీఓ మేడం కానీ మేము కూరగాయలు పెట్టంగానే పాపం ప్రతి వారం వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటుంది మేడం. అసలుకి ఒక వారం పెట్ట కొంచెం లేట్ అయినా కూడా ఇంకా రాలేదని మా క్యాడర్ని అడుగుతూ ఉంటుంది. ఏంటంటే మనము ఒక ఆకుకూరలు కూరగాయలే కాదండి, స్టాల్ అంటే అన్నీ మన అంతర పంటలో వచ్చే మినుములు ఉంటాయి, వాటిని సున్నుండలు చేసి పెట్టుకోవచ్చు. మినుములుగా ఉంటే రేటు తక్కువ వచ్చింది, మినపప్పు చేసి పెట్టుకోవచ్చు. ఏదైనా మన వ్యవసాయంలో నుంచి వచ్చిన వాటి ద్వారా మనం అదనపు ఆదాయం పొందాలి కాబట్టి మార్కెటింగ్ ఎవరో చేసేది కాదు, మనం మనమే ఒక బ్రాండ్ ఏర్పరచుకొని చేసుకుంటే మనం అదనపు ఆదాయం అనేది తీసుకోవచ్చు.